ఉంటుంది. ఇవిష్టు ముఖ్యంగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎండోమెంట్ ఆఫీసర్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, జనరల్ పబ్లిక్కి ఇవి ఎగ్జామ్లో అడిగే విధంగా నేను పాయింట్స్ చెప్తాను మీకు. ValmikiRamayana BalaKanda. వాల్మీకి మహర్షి రచించిన మహాకావ్యం రామాయణం. ప్రపంచంలోని తొలి కావ్యంగా, అంటే ఇది ఆది కావ్యంగా ప్రసిద్ధి చెందింది. ఈ మహాగ్రంథం సంస్కృత భాషలో దేవనాగరి లిపిలో రచించబడింది. దేవనాగరి లిపి. ఈ రామాయణంలో మొత్తం 24,000 శ్లోకాలతో ఉంటుంది ఈ రామాయణం. ఈ రామాయణంలో భాగాలని కాండలు అంటాము. మొత్తం 7 కాండలు ఉంటాయి. మళ్ళీ ప్రతి కాండం కూడా సర్గలుగా విభజించబడింది. ఇక్కడ కాండం అంటే అర్థం ఏంటంటే చెరుకు గడ్డ. చెరుకు గడ్డ ఎంత తీయగా ఉంటుందో రామాయణంలోని కాండలు కూడా అంతే తీయగా ఉంటుందని దీనికి అర్థం. ఈ 7 కాండలలో మొదటిది బాలకాండ. శ్రీరామ అవతారానికి సంబంధించిన పునాది ఈ బాలకాండలోనే మనకు తెలుస్తుంది. ఒకరోజు వాల్మీకి మహర్షి తపోనిష్ఠుడై ఉన్న సందర్భంలో నారద మహర్షి వాల్మీకి మహర్షి దగ్గరికి వస్తాడు. అప్పుడు వాల్మీకి మహర్షి నారద మహర్షికి ఇలా అడుగుతాడు, ఈ భూమి మీద ఇప్పటికీ జీవిస్తున్న అన్ని గణాలలో ఉత్తముడు అంటే పురుషోత్తముడైన పరిపూర్ణుడైన పురుషుడు ఎవరు అని అడుగుతాడు నారద మహర్షిని. అప్పుడు నారద మహర్షి ఇలా చెప్తాడనమాట, ఇక్ష్వాకు వంశానికి చెందిన దశరథ మహారాజు కుమారుడు శ్రీరాముడు. నువ్వు చెప్పిన అన్ని లక్షణాలు అతనికి ఉన్నాయి. శ్రీరాముడు నడిచొచ్చే ధర్మమూర్తి. అంటే అతనికి ధర్మం, సత్యం, కరుణ, వీరత్వం, వినయం వంటి అన్ని మహత్తర గుణాలు అతను ప్రతీక అని చెప్తాడు, వివరిస్తాడు. అలాగే నారదుడు వాల్మీకి మహర్షికి సంపూర్ణ రామాయణాన్ని 100 శ్లోకాల్లో సూక్ష్మంగా, అతి సూక్ష్మంగా వివరిస్తాడు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత వాల్మీకి మహర్షి తమస నది అనే పక్కన వాల్మీకి మహర్షి ఆశ్రమం ఉంటుంది. ఆయన అక్కడ ఉంటాడు అనమాట. ఆ నది చుట్టుపక్కల పరిసరాల్లో ఒకసారి వాల్మీకి మహర్షి అటువైపు వెళ్తా ఉండగా ఒక వేటగాడు అక్కడ ఉండే ఒక చెట్టు పైన క్రౌంచ పక్షులు ఉంటాయి, జంట ఉంటుంది, క్రౌంచ పక్షులు జంట ఉంటుంది. ఆ జంటలో ఒకదాన్ని బాణం వేసి గురి చూసి కొడతాడు. ఆ పక్షి కింద పడి విలవలాడుతూ ఉంటుంది. ఇంకొక పక్షి వచ్చి దాని పక్కన ఉండి చూస్తూ ఎంతో విలవలాడుతూ ఉంటుంది అనమాట. ఇంకో చనిపోయింది ఒక పక్షి, ఇంకో పక్షి చూసి విలవలాడుతూ ఉంటుంది. ఆ సిచ్యువేషన్ చూసిన వాల్మీకి మహర్షి ఆ బోయ వేటగాడిని చూసి అతనికి అనుకోకుండానే తన నోటి నుంచి మా నిషాద అనే శ్లోకం బయటకు వస్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి, పుత్ర, నీవు చూసినది విన్నది నీకు తెలియకుండా నీ నోటమాట వచ్చింది యథార్థంగా రామాయణ వచ్చింది అంతా నేను ప్రసాదించిన నా దివ్య వరం వల్లే నువ్వు రామాయణాన్ని సంక్షిప్తంగా రచించు అని ఈ విధంగా వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచించి శ్రీరాముడు కుమారులైన లవకుశులు అప్పుడు ఆయన దగ్గరే ఉంటారు. ఈ రామాయణం రచించి అప్పుడు శ్రీరాముడు కుమారులు లవకుశులకి ఆయన బోధిస్తాడు. ఇలా దివ్య రామాయణం ఆరంభమవుతుంది. ఇక ముఖ్యమైన రామాయణంలోకి వెళ్తే కోసల రాజ్యానికి రాజధాని అయోధ్య. ఆ నగరాన్ని పాలిస్తుంది ఇక్ష్వాకు వంశానికి చెందిన దశరథ మహారాజు. ఆయన ఎంతో ధర్మపరుడు, శక్తిమంతుడు. అయినప్పటికీ చాలా కాలం నుంచి ఆయనకు సంతానం లేదు, ఉండదు. చాలా బాధపడుతూ ఉండేవాడు. ఆయనకి ముగ్గురు భార్యలు, కౌసల్య, కైకై, సౌమిత్ర. కౌసల్య పెద్దరాణి అంటే పట్టమహిషి, పెద్ద మహారాణి. చిన్న మహారాణి కైకయి. దశరథ మహారాజు ఎన్నో యజ్ఞాలు చేసినా ఫలితం లేకపోవడంతో ఆయన దగ్గర ఉండే రాజగురువు, అంటే ప్రతి రాజ్యానికి రాజు కింద రాజగురువు ఒకరు ఉంటారు. అలా దశరథ మహారాజుకి అయోధ్య నగరానికి రాజగురువు వశిష్ఠ మహర్షి. దశరథుడికి నువ్వు పుత్రకామేష్టి యాగం అనేది యజ్ఞం చెయ్యి అని సూచిస్తాడు. ఈ యాగాన్ని నిర్వహించగలిగే సత్తా ఉన్న మహాతపస్వి ఋష్యశృంగుడు మాత్రమే. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఋష్యశృంగుడి భార్య శాంత, ఈమె దశరథుడి కుమార్తె. యాగం నుండి ఈ పుత్రకామేష్టి యాగం ప్రారంభిస్తారు దశరథ మహారాజు. ఈ యాగం నుండి అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి దివ్య పాయసాన్ని తో నిండిన బంగారు కలసం అంటే పాత్రను దశరథ మహారాజుకి అందిస్తాడు. ఆ పాయసాన్ని దశరథ మహారాజు తన ముగ్గురు భార్యలలో ఆ పాయసంలో సగభాగం కౌశల్యకు, మిగతా సగభాగంలో పావు శాతం కైకయికి, మిగతా పావు శాతం సుమిత్రకి ఇస్తాడనమాట. కాలక్రమంలో కౌశల్యాదేవికి శ్రీరాముడు, కైకయికి భరతుడు, సుమిత్రకి లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు జన్మిస్తారు. అయోధ్య మొత్తం ఆనందంతో మునిగిపోతుంది. దేవతలు పుష్పవర్ష కురిపిస్తారు. వశిష్ఠ మహర్షి నామకరణ మిగతా మిగతా కార్యక్రమాలు ఆయన పూర్తి చేస్తాడు. ఒకరోజు మహాతపస్వి విశ్వామిత్రుడు అయోధ్య నగరానికి ఆయన కొలువులోకి వస్తాడు. దశరథ మహారాజు కొలువు దగ్గరికి వస్తాడు. వచ్చి తన చేస్తున్న యజ్ఞాలను రాక్షసులు భగ్నం చేస్తున్నారని వారిని కాపాడేందుకు తన పుత్రులైన రామలక్ష్మణులను పంపించమని చెప్పి దశరథ మహారాజు కోరతాడు. దశరథ మహారాజుని కోరతాడు విశ్వామిత్ర మహర్షి. దశరథుడు మొదట సంకోచిస్తాడు, పంపనని చెప్పేసి చెప్తాడు. వశిష్ఠ మహర్షి సూచనతో అంగీకరిస్తారు తర్వాత. అలా రామలక్ష్మణులు విశ్వామిత్ర మహర్షి దగ్గర ఆయనతో అడవులకు ప్రయాణిస్తారు. ఇది రాముని ధర్మయాత్రకు ఆరంభం.
విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు బల, అతిబల అనే మంత్రాలు ఉపదేశించాడు. అంటే ఇవి బల, అతిబల ఈ మంత్రాలు, సాధనాలు వీళ్ళకి ఆకలి, దాహం, దప్పిక, అలసట అని జయించే శక్తినిస్తుంది. ఈ తర్వాత తర్వాత తాటక అనే రాక్షసి కారణంగా పాడైపోయిన అరణ్యాన్ని శుద్ధి చేయడానికి, ఆ అడవిలో ధర్మరక్షణ కోసమే రాముడు తాటకను సంహరిస్తాడు. దేవతలు ఆనందించి విశ్వామిత్రుడు దేవతలు రామలక్ష్మణులకి సర్వ అస్త్ర విద్యలు నేర్పిస్తారు, బోధిస్తారు. ఆ తర్వాత 6 రాత్రులు విశ్వామిత్రుని సిద్ధాశ్రమాన్ని రామలక్ష్మణులు కాపాడతారు. అంటే యజ్ఞానికి ఎలాంటి భగ్నం రాకుండా తర్వాత 6 రోజులు యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగేలాగా కాపలా కాస్తారు, రామలక్ష్మణులు కాపాడతారు. ఈ ఈ ఈ టైంలోనే మారీచుడు, సుబాహుడు అనే రాక్షసులు వచ్చినప్పుడు మారీచుడిని తన బాణంతో సముద్రంలోకి పడవేస్తారు. 100 యోజనాల దూరమైన సముద్రంలోకి పడవేస్తారు. తర్వాత సుబాహుడిని చంపేస్తారు, సంహరిస్తారు. అట్లా యజ్ఞాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు రామలక్ష్మణులు. ఆ తర్వాత యజ్ఞం అనంతరం, యజ్ఞం అయిపోయిన తర్వాత విశ్వామిత్ర మహర్షి మార్గ మధ్యంలో వీళ్ళకి ఎన్నో వాళ్ళ పూర్వీకుల కథలు, ఎన్నెన్నో పురాణ కథలు వివరిస్తూ చెప్తారు, వివరిస్తూ వెళ్తారనమాట. అలా మిథిలా నగరానికి ప్రయాణం అవుతూ ఉంటారు. ఈ మిథిలా నగర రాజు జనక మహారాజు ఆ రాజ్యానికి ప్రయాణం వెళ్తూ ఉంటారు. మార్గ మధ్యలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులు అహల్య ఆశ్రమానికి చేరతారు. అక్కడ శిలగా ఉన్న అహల్యని ఆ రాముడి యొక్క పాద స్పర్శతో అహల్యకి శాప విమోచనం అయ్యి ఆమె నిజరూప దర్శనం అవుతుంది. ఇది రాముడి కరుణకు చిహ్నం అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత జనక మహారాజు యొక్క కుమార్తె సీతాదేవి, సీతమ్మ. ఈమె పెంపుడు కూతురు. ఒక రకంగా చెప్పాలంటే జనక మహారాజుకి ఈమె పెంపుడు కూతురు, దొరికిన అమ్మాయి. ఒకరోజు నాగలి దున్నుతుండగా భూమిలో ఒక అట్టపెట్ట లాంటి దాంట్లో సీతాదేవి దొరికిద్ది జనక మహారాజుకి. అప్పటి నుంచి ఆమె పెంచుకుంటూ ఉంటాడు. అట్లా లభించినందువల్లే సీతాదేవికి మైథిలి, వైదేహి అనే పేర్లు కూడా ఉంటాయి. ఆ తర్వాత జనక మహారాజు దగ్గర ఒక శివధనస్సు ఉంటుంది. ఆ శివధనస్సు ఎత్తి వంచగలిగిన వాడికే నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని చెప్పి జనక మహారాజు నిర్ణయించుకుంటాడు. ఆ తర్వాత అనేక రాజుల రాజ్యాల రాజులు వస్తారు, ఎత్తలేక విఫలమవుతారు. ఆ తర్వాత ఈ స్వయంవరానికి ఈ రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో వెళ్తూ ఉంటారు. విశ్వామిత్రుని ఆజ్ఞతో రాముడు ముందుకెళ్ళి ధనస్సును సులభంగా ఎత్తి విరిచాడు. ఆ తర్వాత సీత రాముడిని భర్తకు స్వీకరించింది.
అయోధ్య నగరం నుంచి దశరథ మహారాజు వచ్చి వీరిని వాళ్ళని ఆశీర్వదించి తన నలుగురు కుమారులకి జనక మహారాజు దగ్గర ఉన్న నలుగురు కుమార్తెకి ఇచ్చి వివాహం చేస్తారు. అంటే రాముడికి సీత, భరతుడికి మాండవి, లక్ష్మణుడికి ఊర్మిళాదేవి, శత్రుఘ్నుడికి శృతకీర్తి అనే వాళ్ళ నుంచి పెళ్లి చేస్తారు. ఇట్లా జనక మహారాజు ఆయన అక్కడి నుంచి ఇక వాళ్ళ సొంత ఊరైన అయోధ్యకి తిరుగు ప్రయాణంలో పరశురాముడు ఎదురు వస్తాడు రాముడికి, వచ్చి పరీక్షిస్తాడు. విష్ణువు ధనస్సు వంచిన రాముడిలో మహావిష్ణువుని చూసిన పరశురాముడు రాముడికి నమస్కరించి వెళ్ళిపోతాడు. ఇలా BalaKanda ముగుస్తుంది. ఈ BalaKanda శ్రీరామ అవతార మహిమకు పునాది వంటిది, పునాదైన కాండ ఇది. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇవి డైరెక్ట్గా మీకు ఎగ్జామ్స్కి ముందు ఒక రిఫరెన్స్గా పనికొస్తుంది. ఇవి డైరెక్ట్గా సంక్షిప్తంగా చెప్పకపోయినా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది బాగా పనికొస్తుంది. ముఖ్యమైన పాయింట్లు, ఎగ్జామ్స్లో అడిగే పాయింట్లు మీకు చెప్పాను. All the best.